ఈరోజు మనం ఎన్టీఎస్ఎం పేలో ఐడి అనేది ఏ విధంగా యాక్టివేషన్ చేద్దాం అనేది చూద్దాం. ముందుగా మీరు ఇక్కడ ఉంది కదా పైన యాడ్ మనీ అనేది ఆప్షన్ మనకు కనిపిస్తున్నది. యాడ్ మనీ నేను మార్క్ పెట్టాను, దానిపైన మీరు క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత అక్కడ అమౌంట్ వేయండి. అక్కడ అమౌంట్ వేయండి సెవెన్ సిక్స్ సెవెన్ రూపీస్ వేసేసి ఇక్కడ యాడ్ పై క్లిక్ చేసేయండి. మీరు యాడ్ పై క్లిక్ చేయగానే అక్కడ ఫోన్పే, గూగుల్ పే అనేది మీకు షో అవుతుంది. చూడండి, ఇక్కడ ఫోన్పే, గూగుల్ పే అన్నీ ఉన్నాయి. మీరు ఫోన్పే త్రూ అయినా సరే, గూగుల్ పే త్రూ అయినా సరే మీరు అమౌంట్ అనేది యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత మర్చిపోకండి, బ్యాక్ చేయకండి, అదే ఆటోమేటిక్గా అనేది మీకు బ్యాక్ అనేది అవుతుంది. అమౌంట్ యాడ్ అయిపోయిన తర్వాత అమౌంట్ యాడ్ అయిపోయిన తర్వాత మీరు పైన మళ్ళీ త్రీ లైన్ పై క్లిక్ చేసేయండి. ఇక్కడ మార్క్ ఇచ్చాను చూడండి, ఇక్కడ త్రీ లైన్ పై క్లిక్ చేసేసి ఇక్కడ సబ్స్క్రైబర్ నంబర్ ఉంది కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, మార్క్ చేశాను. దానిపైన మీరు క్లిక్ చేసేసి అక్కడ స్పాన్సర్ ఐడి ఏదైతే మీరు మీకున్నదో మీ స్పాన్సర్ ఐడి అయినా సరే, మీ డౌన్లైన్ స్పాన్సర్ ఐడి అయినా సరే, ఎవరైనా స్పాన్సర్ ఐడి అక్కడ వేసేయండి. అక్కడ ఆటోమేటిక్గా మీకు నేమ్ వస్తుంది. సబ్స్క్రైబ్ పై మీరు క్లిక్ చేయగానే మీ ఐడి అనేది యాక్టివేషన్ అనేది అవుతుంది. తర్వాత మీరు కింద మొబైల్ రీఛార్జ్ కూడా ఉంది, ఎలక్ట్రిక్ బిల్ ఇవన్నీ కూడా మీరు చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ త్రీ లైన్ పై మీరు క్లిక్ చేస్తే కింద రెఫర్ యాప్ ఉంటుంది. మీరు రెఫర్ తొందరగా తొందరగా మీరు రెఫర్ చేసేసి ఎక్కువ మందిని మీరు జాయిన్ చేయండి. తర్వాత ఇక్కడ యాడ్ బ్యాంక్ ఉంటుంది, బ్యాంక్ యాడ్ చేసేసి మీరు అమౌంట్ను కూడా మీరు విత్డ్రా అనేది పెట్టుకోవచ్చు.